స్వామి మ్యాక్స్ లిమిటెడ్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా డిపాజిట్ దారులకు పన్నెండు శాతం డివిడెంట్ ఇస్తున్నట్లు ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్, చార్టెడ్ అకౌంటింగ్ దాకారపు కృష్ణ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీ మద్ది ఆంజనేయ మ్యాక్స్ లిమిటెడ్ లో శనివారం మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్లు దాకారపు కృష్ణ, బండారు సత్యనారాయణలు మాట్లాడుతూ సొసైటీలను పరిరక్షించాల్సిన బాధ్యత సమాజ హితం కోరుకునే ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. మధ్యతరగతి ప్రజలకు సులువుగా రుణాలు ఇచ్చేందుకు తాము మద్ది ఆంజనేయ మ్యాక్స్ లిమిటెడ్ ను స్థాపించామని అన్నారు. తమ సంస్థ ద్వారా ఒక్కొక్కరికి సరాసరి నాలుగు లక్షల రూపాయల రుణాలను అందించినట్లు తెలిపారు. తమ సంస్థ ద్వారా మరిన్ని మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ మేనేజర్లు దాకారపు నరసింహమూర్తి, దూబగుంట్ల బాపిరాజు పాల్గొన్నారు.
మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలో పదహారు మార్చి రెండు వేల ఇరవై రెండున మీ అందరి సహకారంతో, ఆశీస్సులతో శ్రీ మద్ది ఆంజనేయ మ్యాక్స్ లిమిటెడ్ అనే కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీని జంగారెడ్డిగూడెం పట్టణ ప్రాంతంలోని ప్రముఖులందరి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకి దిగ్విజయంగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని సుమారు తొమ్మిది వందల మంది సభ్యులతో ఒక్కొక్క సభ్యునికి కూడా సేవలు అందిస్తూ ఎలాంటి అవాంతరాలు లేకుండా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, జంగారెడ్డిగూడెం ప్రాంత ప్రజలకు, నాయకులకు, ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రెండు సంవత్సరాల్లో శ్రీ మద్ది ఆంజనేయ మ్యాక్స్ లిమిటెడ్ సరాసరి యావరేజ్ లోన్ ఒక్కొక్క వ్యక్తికి నాలుగు లక్షల రూపాయలు యావరేజ్ లోన్ ఇచ్చిందంటే ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీస్ అనేవి మధ్య తరగతి వాడి బ్యాంక్, ఒక కామన్ మ్యాన్ యొక్క బ్యాంక్ గా మనం చెప్పుకోవచ్చు. రెండు సంవత్సరాల తర్వాత యావరేజ్ లోనింగ్ నాలుగు లక్షలు వచ్చిందంటే ఒక వ్యక్తికి నాలుగు లక్షలు ఇచ్చామంటే అది మధ్య తరగతి బ్యాంక్ అని చెప్పుకోవచ్చు. కామన్ మ్యాన్ కి మా బ్యాంకు పరోక్షంగా అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అలాగే ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఖాతాదారులందరికీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ డివిడెండ్ అనేది మేము డిక్లేర్ చేస్తున్నాం. పన్నెండు శాతం ఏదైతే షేర్ క్యాపిటల్ మా దగ్గర పెట్టారో వాళ్ళందరికీ కూడా రేపు మార్చి ముప్పై ఒకటో తారీఖున పన్నెండు శాతం డివిడెండ్ చెల్లించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మేము అనౌన్స్ చేయలేదు, కానీ ఈ సంవత్సరం పన్నెండు శాతం డివిడెండ్ అనౌన్స్ చేసాం. ప్రతి సంవత్సరం కూడా దీన్ని కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే భవిష్యత్తులో జంగారెడ్డిగూడెం ప్రాంతంలోనే కాక రాష్ట్రం నలుమూలల శ్రీ మద్ది ఆంజనేయ మ్యాక్స్ లిమిటెడ్ ని విస్తరింపజేసే ఆలోచనలో కూడా ఉన్నాం. ఈ యొక్క శ్రీ మద్ది ఆంజనేయ మ్యాక్స్ లిమిటెడ్ ఒక కామన్ మ్యాన్ యొక్క బ్యాంకు, కామన్ మ్యాన్ కి ఆర్థిక అవసరాలకి అనుగుణంగా వాళ్ళకి తోడ్పాటునిచ్చి సమాజానికి, దేశానికి ఆర్థికంగా ముందుకు వెళ్లడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయని చెప్పేసి చెప్తున్నాను.
Sri Maddi Anjaneya Mutually Aided Cooperative Credit Society Limited, Jangareddygudem రెండు ఇరవై రెండులో మార్చి పదహారు బాది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ మొదటి సంవత్సరంగా వార్షికోత్సవం చేశాము మన వశిష్ఠ కళ్యాణ మండపంలో. ఈ సంవత్సరం ఏంటంటే డివిడెండ్ డిక్లేర్ చేసే ఉద్దేశంతో ద్వితీయ వార్షికోత్సవం ఈ రోజు జరుపుతున్నాం. మా యొక్క బ్యాంకు టర్న్ ఓవర్ మొదటి సంవత్సరం అయితే పది కోట్లు, ఈ సంవత్సరం ఇరవై ఐదు కోట్లకి జరిగింది. వచ్చే సంవత్సరం నలభై కోట్లు చేయాలన్నటువంటి ఉద్దేశంతో టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఈ సంవత్సరం అంటే రెండో సంవత్సరం ఖాతాదారుల్లో షేర్ హోల్డర్స్ అయితే ఉంటారో వాళ్ళందరికీ కూడా వందకి పన్నెండు.